మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
వ్యవసాయానికి యోగ్యమైన ప్రతి ఎకరాకి రెండు విడతల్లో రెండు పంటలకి పన్నెండు వేలు ఇచ్చే రూపాయల స్కీమ్కి శ్రీకారం చుట్టాం. దీన్ని పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు ఐదు రోజులు ప్రతి విలేజ్కి అధికారులు వస్తారు. ఈ నాలుగు స్కీములు గ్రామ సభలోనే చర్చ పెడతారు. గ్రామ సభలో చర్చ పెట్ట ప్రతి గ్రామంలో నడిబొడ్డున గ్రామ సభ పెట్టి ఆ గ్రామ సభలో అర్హులైన వాళ్ళ లిస్టు అనౌన్స్ చేసి అధికారులే మీ గ్రామానికి వస్తారు. వచ్చిన అధికారులు ఈ నాలుగు స్కీములకు సంబంధించి పూర్తి రోజు అక్కడే ఈ అధికారులు ఉంటారు. అర్హులైన వాళ్ళు ఎవ్వరూ మిస్ కానివ్వరు. అదే విధంగా గ్రామ సభలో చర్చ పెడితే అర్హులు కాని వారు ఎవరైనా ఉంటే మీరు చెప్తే తప్పకుండా అధికారులు అటువంటి దాన్ని డిలీట్ చేస్తారు.